గ్రామ, మండల స్థాయి తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయా గ్రామాల్లో ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్సీ బీద రవిచంద్ర ఆదేశించారు. నెల్లూరు జిల్లా అల్లూరు మండలంలోని ఇందుపూరు, పురిని పంచాయతీ గ్రామాల్లో సోమవారం జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డితో కలిసి సచివాలయం సీసీ రోడ్లను ప్రారంభించారు. అనంతరం బీదా మాట్లాడుతూ సమస్యల పరిష్కారం కోసం ప్రజలు మన వద్దకు రాకూడదని, మనమే ప్రజల వద్దకు వెళ్లాలన్నారు. ఆ కాలనీలో ఉన్న సమస్యలను గుర్తించి వాటిని ఎమ్మెల్యే దృష్టికి కాని లేదా అధికారులు దృష్టికి గాని తీసుకెళ్లి పరిష్కరించుకోవాలని గ్రామస్థాయి నాయకులకు పిలుపునిచ్చారు. అలాంటప్పుడే ప్రజలకు మనమీద నమ్మకం కలుగుతుందన్నారు. ఈ విషయంపై నాయకులు, కార్యకర్తలు దృష్టి సారించాలని ఆయన కోరారు. రాష్ట్రంలో మంచి ప్రభుత్వం నడుస్తుందని, ఈ ప్రభుత్వ హయాంలోనే ప్రజలందరూ సంతోషంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ లక్ష్మీనారాయణ, పెన్నా డెల్టా ఉప సర్పంచ్ బీదా గిరిధర్, నాయకులు హరికృష్ణ, సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయే లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం నింధేయం కామస్య.
తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇందుపూరు గ్రామానికి ఇచ్చేసిన శాసనసభ్యులు సోదరులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి, వేదికపై ఆసీనులైన సర్పంచ్ గారికి, నియోజకవర్గ పరిశీలకులు వెంకట సుబ్బారెడ్డి గారికి, పెద్దలు దేవిరెడ్డి దశరామరెడ్డి గారికి, మేము కోరేది ఒక్కటే, స్థానికంగా ఉన్నటువంటి గ్రామ పెద్దలు, పార్టీలో ముఖ్యులు, బూత్ కన్వీనర్లు ఉన్నారు, యూనిట్ ఇన్ఛార్జీలు ఉన్నారు, గ్రామ కమిటీ ఉంది, కేఎస్ఎస్లు ఉన్నారు. అందరం కూడా సమస్యలు పరిష్కరించేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాలనీకి వెళ్ళాం, ఒక దగ్గర వైర్ల సమస్య ఉంది, ఒక దగ్గర చిన్న బిట్టు రోడ్డు వేయకుండా వదిలేసింది, మరొక వైపున వారికి ఇల్లు శాంక్షన్ అయి ఉన్నాయి, 6వ 7వ ఇల్లు ఇంకా పూర్తి కావాలని చెప్పారు. సరే, వారికి ఉన్నటువంటిది ఏ కాలనీకి పోయినా సమస్యలు చెప్పేసి లాస్ట్లో దేవాలయం ఏదో ఒక కార్యక్రమాలు అడుగుతున్నారు. మా చూడాలా, ఆ సమస్యలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవాలా, అధికారులతో మాట్లాడాలా, ఎస్టిమేట్లు వేయించుకోవాలా, అవన్నీ పనులు పూర్తి చేయించుకోవాలి. ఎందుకంటే ఒక కాలనీ గురించే ఎన్ని సమస్యలు ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. అందుకే మీ అందరిని కోరేది, సుపరిపాలన ద్వారా ఈ సంవత్సర కాలం ఏమేమి పథకాలు అందించాం, ప్రజల యొక్క బాగోగులు తెలుసుకునేదానికి ప్రతి ఇంటికి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని మీ వద్దకు పంపి ఇప్పటిదాకా ఏం చేశాం, గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇవన్నీ తెలుసుకునేదానికి ఒక కార్యక్రమం తీసుకున్నారు. మరొక వైపున అధికారులు గ్రామాల్లో ఉన్నటువంటి అనేక సమస్యలు, మేము గ్రామంలోకి రాగానే గిరిజన కాలనీకి వెళ్ళాం. అధికారులు, నాయకులు అందరం తిరుగుతూనే ఉంటాం, కానీ అక్కడ ఇద్దరు మహిళలు వారికి ఉన్నటువంటి సమస్యలను తెలియజేశారు. ఎందుకంటే పంచాయతీ బోర్డుకు ఇతర దగ్గర వచ్చి ఎవరి సమస్యలు వాళ్ళు తెలుపుతూనే ఉంటారు. కానీ నేరుగా అధికారంలోకి వచ్చాం, మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి పని చేయడం కాదు, మనమే ప్రజల దగ్గరకు పోయి మనమే సమస్యలను గుర్తించి అధికారులతో సమన్వయం చేసుకొని ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించుకునే దానికే, ఈ పరిష్కారానికి ఒక వేదికే ఈ తొలి అడుగు కార్యక్రమం. అందుకని మీరందరూ కూడా ఇందుపూరు గ్రామంలో గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ, లేక తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ఉన్నప్పుడు కానీ ఇక్కడ ప్రతి కాలనీ తిరిగి మేమే మీ వెంటబడి అన్ని ఎక్కడెక్కడ ఏం కావాలో తెప్పించాం. ప్రభాకర్ రెడ్డి గారు కూడా అందించారని చెప్పారు. ఎందుకు ఈ 4 సమస్యల మీద చెప్తున్నామంటే అవన్నీ చేయగలిగినాయి. గతంలో ఎప్పుడో 2011లో అనుకుంటా అక్కడ గిరిజన కాలనీలో రోడ్లతో పాటు వాళ్ళకి నీళ్ల స్కీమ్ కూడా ఇచ్చే. అప్పుడు నేను ప్రభుత్వం అధికారంలో లేకపోయినా నిధులు తీసుకొచ్చి ఇచ్చాం. చిన్న సమస్య, ఒకరేమో ట్యాంక్ లీక్ అయిపోతుంది అంటున్నారు, ఇంకొకరు కొద్దిగా ట్యాంక్ పైకి పెడితే మాకు బాగుంటుందని చెప్పారు. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవచ్చు, స్థానికంగా ఉన్నటువంటి అధికారుల ద్వారా. ఎందుకంటే అది గిరిజన కాలనీ, అక్కడ పరిష్కరించేదానికి మిగతా వాళ్ళకంటే నిధులు తెచ్చేదానికి కొంత స్థానిక నాయకులు, మండల నాయకులు ఎమ్మెల్యే గారితో మాట్లాడి చేయగలిగినటువంటి పని. అదేవిధంగా కరెంటు వైర్లు ఇవన్నీ తెలుసుకునే దానికే ఇక్కడ ఈ గ్రామం నుంచి పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన రోడ్లకు నిధులు ఇచ్చారు, కొన్ని రోడ్లు నిర్మాణం కూడా జరిగింది. ఇంకా కూడా ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి నాయకులందరం మన మండలాన్ని ఒక ఆదర్శవంతమైనటువంటి మండలం, ఎందుకంటే ఇద్దరు ఎంపీలు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ నలుగురు ఉన్నాం అని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పారు. ఎమ్మెల్యే గారు కూడా వీళ్ళు ముగ్గురు ఉన్నారులే, అల్లుడుగా నేనేదో కొద్దిగా ఇస్తే సరిపోద్దేమో, అల్లుడు బాగా చేస్తాడని ఎక్కువ అందరూ కూడా ఆదరించి మంచి మెజార్టీ ఇచ్చాం మన మండలం నుంచి, ప్రతి ఊరు నుంచి కూడా. అందుకని మా వాటా మాకే అని అల్లుడు కాబట్టి ఇంకా వాళ్ళ అల్లుడికి ఇంకా ఎక్కువ ఇవ్వాలి. అందుకని మిగతా వాటికంటే మా దగ్గర ఇంకా గిరిజన ప్రాంతాలు ఇవన్నీ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఏదేమైనా ఈరోజు ఎమ్మెల్యే గారికి ఘన స్వాగతం పలికి ఒక అపూర్వమైనటువంటి స్వాగతం పలికారు. దానికి మీ అందరికి కూడా ఇందుపూరు గ్రామ పెద్దలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, ప్రజలకి, అధికారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామ సమస్యల పరిష్కారానికి ఒక ప్రణాళికతో పనిచేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
DBS Institute of Technology, a symbol for excellent education. 100% placement సాధిస్తున్న విద్యా సంస్థ DBS.
Engineering మరియు పాలిటెక్నిక్ కోర్సులు.
DBS Institute of Technology, DS Naidu Nagar, Kavali.